అనుమతి లేని కలపతోటి ఇల్లులు నిర్మించుకోవడము మరియు చుట్టుపక్కల ఉన్న కార్పెంటర్లు కానీ స్మగ్లర్స్ కానీ.
అటవీ సంపద అక్రమ రవాణా, అక్రమ కలపతో గృహ నిర్మాణం, ఫర్నిచర్, అటవీ జంతువుల వేట, చెట్లు నరకడం లాంటి చట్ట వ్యతిరేక పనులకు పాల్పడితే జరిమానాలు, శిక్షలు తప్పవని నీల్వాయి అటవీ క్షేత్రాధికారి తెలిపారు. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం నీల్వాయి అటవీ క్షేత్రాధికారి అప్పలకొండ మాట్లాడుతూ అక్రమంగా అడవిలో చెట్లు నరకడం, అక్రమ కలప రవాణా, ఫర్నిచర్, గృహ నిర్మాణం చేయకూడదని, అలాగే అటవీ జంతువులకు వేట, వాటి మాంసం క్రయ విక్రయాలు చేయడం నేరమని అన్నారు. ప్రజలు అటవీ జంతువులకు, కోతులకు బస్సుల నుండి పండ్లు, ఫలాలు విసురుతున్నారని, వాటి కోసం కోతులు రోడ్లపైకి వచ్చి ప్రమాదాల బారిన పడుతున్నాయని, కొన్ని సందర్భాల్లో రోడ్లపై వాహనాలకు అడ్డుగా వస్తున్నాయని, ఆహారం కోసం ద్విచక్ర వాహనదారులపై దాడికి పాల్పడిన సంఘటనలో పలువురు మృత్యువాత పడ్డారని తెలిపారు. అటవీ జంతువులకు ఆహారం అందించడం వల్ల అవి తమ సహ సహజ గుణాన్ని కోల్పోతున్నాయని, అటవీ జంతువులకు ఆహారం అందించడం చట్ట వ్యతిరేకమని, చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అటవీ సంపద, అటవీ జంతువుల సంరక్షణలో ప్రజలు అటవీ శాఖకు తమ సహకారం అందించాలని ఆయన కోరారు.
నీల్వాయి అటవీ క్షేత్రము చెన్నూరు డివిజన్ పరిధిలో అటవీ అటవీని రక్షించడం గురించి మా యొక్క ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, వన్యప్రాణులను అటవీ అటవీలో తిరిగే వన్యప్రాణులను వేటాడటం వన్యప్రాణి చట్టం ప్రకారం నేరము. వాటి మాంసము తినడం కానీ, కొనుగోలు చేయడం కానీ, వాటిని చంపడం కానీ నేరము. ప్రజలలో మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ముఖ్యంగా ఫారెస్ట్లో టీకు కలపను అక్రమంగా అక్రమంగా స్మగ్లింగ్ చేయడము, చెట్లను నరికి తీసుకొని పోవడము, అనుమతి లేని కలపతోటి ఇల్లులు నిర్మించుకోవడము మరియు చుట్టుపక్కల ఉన్న కార్పెంటర్లు కానీ స్మగ్లర్స్ కానీ అట్లా తీసుకోకపోతే వాటిపై వాళ్ళపై తగు చట్టరీత్యా చర్యలు తీసుకో తీసుకుంటాము. అదేవిధంగా ఇప్పుడు మార్చి ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మే మే వరకు అటవీ మంటలు ఎక్కువగా జరుగుతాయి. వాటికి సంబంధించిన చుట్టుపక్కల విలేజ్లలో మరియు గ్రామస్తులందరూ పత్తి పత్తి అయిపోయింది, పత్తి కట్టలు కాలబెట్టడం వలన పక్కకు మంటలు పడుతుంటాయి. దానివల్ల ఫారెస్ట్ కాలిపోయి ఫారెస్ట్లో వన సంపద అంతా కాలిపోయి వన్యప్రాణులకు నష్టం జరుగుతుంది. దానివల్ల అటవీ సంపదే కాక మన జీవన జీవనోపాధికి జీ మన జీవన మనుగడకు కూడా ఇబ్బంది జరుగుతుంది. దీనివలన ఎటువంటి చర్యలు ఎవరు పాల్పడ్డా సరే మాకు సమాచారం అందిస్తే మేము వెంటనే రెస్పాండ్ అవుతాము. దీనికి గాను ప్రజలు అందరూ అటవిని కాపాడటకు, వన్యప్రాణులను కాపాడటకు గాను, అటవీ మంటల నుంచి అడవిని రక్షించుటకు గాను అందరూ తోడ్పడవలసిందిగా మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క వినతి. మరి యొక్క మనవి ఏంటంటే, ముఖ్యంగా కోతులకు మనము ఆహారాన్ని ఇవ్వరాదు. ఎందుకంటే మనం ఆహారం ఇవ్వడం వల్ల వాటి సహజ గుణాన్ని కోల్పోయి చెట్టు నుండి తెంపుకొని తినాల్సింది పోయి మనం అలవాటు చేయడం వల్ల రోడ్డుపైనే వచ్చి వాహనాలలో వచ్చేవాళ్ళు ఆహారం ఇస్తారనే ఉద్దేశంతో వా వాహనాలకు అడ్డుగా నిలుచు నిలుస్తున్నాయి. దానివల్ల అవి చనిపోతున్నాయి. మరియు కొందరు మనుషులపై కూడా దాడి చేసి కోతుల భయానికి మోటార్ సైకిళ్ళపై నుంచి పడిపోయి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఆ విధంగా కోతులకు ఆహారాన్ని ఇవ్వడము చట్టరీత్యా కూడా కొంత జరిమానా విధించబడుతుంది. కాబట్టి దయచేసి మనవి ఏంటంటే, అటువంటి వాటిని న్యాచురల్గానే వదిలిపెట్టండి. అవి అట్లా కో ఆహారం వేయకపోవడం వలన ఫారెస్ట్లో వెళ్ళిపోతాయి. ఫారెస్ట్లో వెళ్ళి వాటి సహజ గుణాన్ని అలవర్చుకొని వాటంతటా what a ఫుడ్ను సమకూర్చుకుంటాయి. అందరూ మాకు కోఆపరేట్ చేయగలరు. అటవీ సంపద మనము అటవీ సంపద అడవి ఉంటేనే మన భావితరాలకు మనము మన పిల్లలకు మనము జీవితాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. కాబట్టి అందరూ సహకరించగలరు. Thank you.